వీరేం చేయుచున్నారో వీరు ఎరుగరు అని ఎందుకు ఈయన అన్నాడు? నిజంగా ఇలా అన్నాడంటే ఈయన దేవుని కుమారుడే. ఇంత భయంకరంగా దూషిస్తున్న వీరి పాపాలనే ఈయన క్షమించాడంటే నేను ఒక దొంగను, నా పాపాలు కూడా ఈయన క్షమిస్తాడు, నన్ను దగ్గరకు చేర్చుకుంటాడు, నన్ను ఆయన రాజ్యంలోనికి చేర్చుకుంటాడు అనే ఒక నమ్మకం, ఒక విశ్వాసం, ఒక గొప్ప పట్టుదల, ఒక గొప్ప ఇష్టం యేసయ్య మీద ఏర్పడిందండి. ఇలా ఏర్పడిన తరువాతే ఆ దొంగ యేసయ్యను నన్ను జ్ఞాపకం చేసుకోవా అన్నాడు. ఎందుకన్నాడంటే వీరి పాపాలే ఈయన క్షమించినప్పుడు నా పాపాలు కూడా క్షమిస్తాడు అని ఏమండి యేసయ్యను నమ్మాడు కాబట్టి నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అన్నాడు. అయితే ఇంకొక మాట, నీ రాజ్యముతో వచ్చినప్పుడు అని ఎందుకు ఆ దొంగ అన్నాడు? ఆయనకు ఒక రాజ్యం ఉందని, ఆయన మరలా వస్తాడని ఆ దొంగకి ఎలా తెలిసింది? ఎలా తెలిసింది? ఆ దొంగ ఎందుకు ఈయనకు ఒక రాజ్యం ఉంది, అది పరలోకంలో ఉంది, ఆ రాజ్యంతో ఆయన మళ్ళీ రాబోతున్నాడనే ఈ విషయాలు ఆ దొంగకు ఎలా తెలిసినాయి? ఎలా తెలిసినాయి అంటే ఆ దొంగ మరి మధ్య ఆయన చిన్నప్పటి నుండి దొంగ కాదండి. ఆయన ఎదిగిన తర్వాత కొన్ని పరిస్థితుల వల్ల ఆయన దొంగగా మారాడంట. అంటే చిన్నప్పటి నుండి ఆయన దేవాలయంలో బోధ విన్నాడంట, తన తల్లి చెప్పిన బోధలు విన్నాడంట, ధర్మశాస్త్రాన్ని విన్నాడంట, అన్నీ విని పాత నిబంధన అంతా విన్న ఆ దొంగ మరి చిన్నప్పటి నుండి దేవుని బోధలు మరి మందిరాల్లో చెప్తున్నప్పుడు వినేవాడంట. ఇవన్నీ విన్నప్పుడు అవన్నీ ఆయన మైండ్లో ఉన్నాయి. కానీ పరిస్థితుల వల్ల ఆయన దొంగగా మారిపోయాడు. కానీ చిన్నప్పుడు తను విన్నాడే, దేవుడు ఉన్నాడు, మనిషి కుమారుడు పుడతాడు, ఆయన భుజముల మీద రాజ్యభారం ఉంటుంది, ఆయన మన కోసం మరణించి మూడో రోజు లేస్తాడు అని ఆయన మందిరాల్లో విన్న మాటలు, తన తల్లి తనకి చెప్పిన బోధలు గుర్తున్నాయి. కాబట్టి ఆ శిలువ మీద అవన్నీ ఆయనకి జ్ఞాపకం వచ్చినాయి అంట. చూడండి, ఆ దొంగ ఎలాంటి దొంగ తెలుసా? మరి దొంగతనం ఎప్పుడు చేస్తారండి? దొంగతనం ఎక్కువ రాత్రులు చేస్తారు, అవును కదా? అదే దొంగ వాళ్ళ వృత్తి ఏంటంటే రాత్రి, అదైనా అర్ధరాత్రులు వాళ్ళు.